నమస్తే, welcome to Rudra TV. దక్షిణాఫ్రికా పర్యటనలో టెస్టు సిరీస్ను 0-2 తేడాతో కోల్పోయిన తర్వాత భారత ప్రధాన కోచ్ gautam gambhir భవిష్యత్తుపై తీవ్ర చర్చలు జరుగుతున్న సమయంలో ఆయనను మార్చాలనే ఊహాగానాలకు BCCI స్పష్టంగా చెక్ పెట్టింది. వివిఎస్ లక్ష్మణ్ను రెడ్ బాల్ కోచ్గా తీసుకురావచ్చనే వార్తలు బయటకు రావడంతో అభిమానుల్లో సందేహాలు పెరిగాయి. అయితే బోర్డు వర్గాలు గంభీర్ను తప్పించే ఆలోచన ఏదీ లేదని, ఆయన మీద తమకు పూర్తి నమ్మకం ఉందని స్పష్టం చేశాయి. ఏడాది వ్యవధిలో భారత్ స్వదేశంలో రెండవసారి టెస్టు సిరీస్ ఓడిపోవడం నిజమే అయినా జట్టు ప్రస్తుతం మార్పు మరియు పునర్నిర్మాణ దశలో ఉందని, యువ ఆటగాళ్లతో కొత్త బ్యాలెన్స్ సెటప్ చేయడం కఠినమైన ప్రక్రియ కాబట్టి గంభీర్కు పూర్తి స్థాయి సమయం ఇవ్వాలని BCCI భావిస్తోంది. అతని ఒప్పందం 2027 వరల్డ్ కప్ వరకు ఉంది. మేము ఎవరినీ రీప్లేస్ చేయడం లేదు, జట్టును కొత్త దిశలో నడిపించేందుకు అతనికి మా మద్దతు కొనసాగుతుంది అని BCCI వర్గాలు స్పష్టం చేయడం కోచ్ పై ఉన్న నమ్మకాన్ని మరోసారి చూపించింది. దక్షిణాఫ్రికా వైట్ బాల్ సిరీస్ ముగిసిన తర్వాత టీమ్ మేనేజ్మెంట్ సెలెక్టర్ల సమావేశంలో టెస్టు జట్టు లోపాలపై చర్చించి గంభీర్ వ్యూహాలకు సంబంధించిన వివరాలు తెలుసుకోనున్నట్లు కూడా తెలుస్తోంది. ఇదే సమయంలో లిటిల్ మాస్టర్ సునీల్ గవాస్కర్ కూడా గంభీర్కు గట్టి మద్దతుగా నిలిచి కోచ్ను నిందించడం అన్యాయమని వ్యాఖ్యానించారు. కోచ్ జట్టును సిద్ధం చేస్తాడే తప్ప మైదానంలో ఆడేది ఆటగాళ్లేనని, గంభీర్ నాయకత్వంలో Bharat Champions Trophy, Asia Cup వంటి ప్రధాన టోర్నీలు గెలిచినప్పుడు అభినందించని వారు ఇప్పుడు నిందలు వేయడానికి ముందుకు రావడం సరైంది కాదని గవాస్కర్ తీవ్రంగా అభిప్రాయపడ్డారు. జట్టు ఓడినప్పుడు మాత్రమే కోచ్ను లక్ష్యంగా చేయడం క్రీడా సంస్కృతి కాదని, సహనంతో వ్యవహరించి దీర్ఘకాలిక ప్రణాళికలకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. మొత్తం మీద సిరీస్ ఓటమి కారణంగా పెరిగిన ఒత్తిడి మధ్య గంభీర్కు BCCI మరియు సీనియర్ క్రికెటర్ల మద్దతు దక్కడం రాబోయే నెలల్లో భారత టెస్టు జట్టు మార్పుల దిశను నిర్ణయించే కీలక అంశంగా మారింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.